నా ప్లాట్ని వేరే వాళ్ళు ఆక్రమించుకున్నారు సార్.
ఎవరు?
రామచంద్రప్ప అని ఆయన ఆఫీసులు కూడా తిరుగుతూనే ఉన్నారు, ఇంతవరకు ఎవరు న్యాయం చేయట్లేదు.
ఎందుకే? ఎక్కడ?
పర్వతాపురం సార్. అవును సార్, నాకు మా అమ్మ పేరు మీద పద్నాలుగు ప్లాట్ ఇచ్చారు సార్. నాకు ప్రజెంట్ ఇక్కడ రోడ్డు ఉంది సార్. మున్సిపాలిటీ వాళ్ళు నోటీస్ ఇచ్చారు నాకు, నేను తీసేయాలా, నీ ప్లాట్ ఇక్కడ ఉంది, నువ్వు ఇక్కడికి వెళ్ళాలని చెప్పారు. ఇక్కడ మున్సిపాలిటీ అధికారుల దగ్గర తిరిగినా సార్, ఎంఆర్ ఆఫీస్ దగ్గర తిరిగినా సార్, ఇక్కడ సబ్ కలెక్టర్ ఆఫీస్ దగ్గర తిరిగినా, ఇంతవరకు ఎవరు అనేది రెస్పాన్సిబిలిటీ కావట్లేదు ఇది సార్.
సరే.
ఇది అప్పటి నుండి ఉంది సార్. ఇంటి గుర్తు ఉంది సార్,
ఉమ్,
ఇంటి గుర్తు ఉంది, కరెంట్ బిల్ ఉంది, అన్నీ ఉన్నాయి సార్.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని చంద్రబాబు నాయుడు హయాంలో అగ్రగామిలా నిలిచేలా ప్రణాళిక అమలు చేస్తున్నామన్నారు.
కానీ పట్టించుకోవడం లేదు. ఏమనంటే మేము చేస్తాం పో, మేము చేస్తాం పో అని అంటున్నారు సార్.
ఎవరు చేస్తున్నారు బాబు?
మేమనంటే మున్సిపాలిటీ ఎంఆర్ ఆఫీస్ వాళ్ళు మేము చేస్తాం లేని అంటున్నారు, కానీ ఇంతవరకు అవ్వట్లేదు సార్.
మున్సిపాలిటీదే ఇది? ఇది ఇది మున్సిపాలిటీ కింద రాదు కదా.
అంటే పర్వతాపురం సిక్స్టీన్త్ వార్డు సార్, ఎలక్షన్ వార్డు వచ్చి ముప్పై ఏడు సార్.
ఇప్పుడు ఎంఆర్ఓనా చేసేది, మున్సిపల్ కమిషనరా?
అంటే సార్ ఇప్పుడు వాళ్ళు ఏమంటున్నారంటే మున్సిపాలిటీలోన ఇది పట్టా ఇచ్చింది ఇందిరమ్మ జాగా కాబట్టి వాళ్ళ వాళ్ళ ద్వారా మాకు వస్తే మేము మీకు హ్యాండ్ ఓవర్ చేస్తాం
నువ్వు ఎంఆర్ఓ దగ్గరికి ఇప్పుడే భోజనానికి పోయినాడు, ఫోన్ చేస్తాను రాశాను నేను.
సార్.
ఆయనకి ఇవ్వు. ఆయన దగ్గర ఏమన్నా పేపర్ తీసుకుని రా, కమిషనర్ రాయించి నీకు చేయిస్తాను, సరేనా?
ఓకే సార్,
ఎందుకు అట్లా అంటారు?
లేదు సార్, ఇప్పుడు రోడ్డు మీద.
ఏడవ ఏడవలసిన పని ఏమో.
అందరికి నమస్కారం. నా పేరు వైద్యప్ప, మాది పర్వతాపురము, ముప్పై ఏడవ వార్డు సచివాలయం సంబంధించిన పర్వతాపురం అది. ఎందుకంటే నాకు పద్నాలుగో ప్లాటు వేరే వాళ్ళు ఆక్రమించుకోవడం జరిగింది కొంచెం కొంచెం అని. ఇప్పుడు నాకు పద్నాలుగో ప్లాటు నాకు మాకు ఖాళీ చేయించి ఇవ్వాలని ఎంఆర్ఓ సార్ గారిని, సబ్ కలెక్టర్ సార్ గారిని అందరినీ ఆఫీసుల చుట్టూ తిరుగుతున్నాం. కానీ ఇంతవరకు గత నాలుగు సంవత్సరాల నుండి తిరుగుతున్నాము, ఇంతవరకు ఎవరు మాకు స్పందించలేదు. మీరైనా సార్ మా మీద దయ ఉంచి ఇప్పుడైనా మాకు పద్నాలుగో ప్లాట్ని, పర్వతాపురం సంబంధించిన పద్నాలుగో ప్లాట్ని మాకు మంజూరు చేయాల్సిందిగా కోరుచున్నాము. ఎందుకంటే నా ప్లాట్ నాకు ఇవ్వకుంటే మేము మా భార్య పిల్లలంతా మేము ఏమైపోవాలి సార్. మీరైనా ఒకసారి అర్థం చేసుకొని మాకు వికలాంగులకి న్యాయం చేయకపోతే ఎవరికి న్యాయం చేస్తారని మేము అడుగుతున్నాం సార్. మీరే మా మీద దయ ఉంచి మా పద్నాలుగో ప్లాట్ని మాత్రం మాకు చూపించాలని అధికారస్తుల్ని సబ్ కలెక్టర్ సార్ గారికి, ఎంఆర్ఓ సార్ గారికి అందరినీ కోరడం అయినది. ఇప్పుడు ఈరోజు ఎమ్మెల్యే సార్ని కూడా, పార్థ సార్ని కూడా కలిశాను. ఎమ్మెల్యే సార్ కూడా ఎంఆర్ఓ సార్ గారికి చెప్తామని కేసని ఈ అర్జీ తీసుకొని అప్లికేషన్ మీద రాసి ఇవ్వడం జరిగింది.
అప్లికేషన్ మీద కూడా రాసి ఇవ్వడం జరిగింది. ఎంఆర్ఓ సార్ కూడా ఇవ్వని చెప్పారు, మేము చెప్పామని కూడా చెప్పాడని ఎమ్మెల్యే సార్, పార్ సార్ కూడా చెప్పడం జరిగింది సార్. మీరు కూడా మాకు న్యాయం చేయాలని అందరూ ప్రతి ఒక్కరు కోరుకుంటున్నాం. వైద్యప్ప పర్వతాపురం మాది. మేము గత రెండు సంవత్సరాల నుండి సబ్ కలెక్టర్ ఆఫీస్ చుట్టూ తిరుగుతున్నాము, ఎంఆర్ ఆఫీస్ చుట్టూ తిరుగుతున్నాం మేడం. ఇంతవరకు మాకు న్యాయం అయితే జరగలేదు. ఇప్పుడు న్యాయం చేయాలని ఎంఆర్ఓ సార్ కానీ సబ్ కలెక్టర్ సార్ కానీ కోరుతున్నాం. సబ్ కలెక్టర్ సార్ని సబ్ కలెక్టర్ సార్ని ఇప్పటికి మూడు సార్లు కలిశాను. ఇంతకు ముందు ఉండే ఎంఆర్ఓ మేడం కూడా కలిశాను. కానీ ఇప్పుడు ప్రజెంట్గా ఎంఆర్ఓ సార్ కూడా వచ్చారు. ఎంఆర్ఓ సార్ కూడా మన స్పందనలో అప్లికేషన్ కూడా ఇవ్వడం జరిగింది. ఇప్పుడు కూడా నాకు M R O sir, sub collector sir న్యాయం చేయాలని కోరుతున్నాం సార్.